విద్యుత్ రంగంపై శ్వేతపత్రం ప్రవేశపెట్టిన అధికార, ప్రతిపక్ష సభ్యుల మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణలు చోటు చేసుకున్నాయి. వివరాలు చూద్దాం. విద్యుత్ రంగంపై శ్వేతపత్రం ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ గత ప్రభుత్వ లోపభూయిష్ట విధానాల వల్ల విద్యుత్ రంగ ఆర్థిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉందన్నారు. గత ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ పాటించలేదని ఆరోపించారు. అనేక ప్రభుత్వ శాఖలు డిస్కంలకు బకాయిలు ఉన్నాయన్నారు. అందులో మొదటి స్థానంలో నీటిపారుదల శాఖ ఉందన్నారు. రాష్ట్రంలోని విద్యుత్ సరఫరా, ఉత్పత్తి గురించి అందరికీ తెలియాలనే శ్వేతపత్రం విడుదల చేస్తున్నామని తెలిపారు. జెన్కో, ట్రాన్స్కో, డిస్కంలకు 81 వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయని భట్టి వివరించారు.
ఏ రంగం అభివృద్ధి చెందాలన్నా అవసరమైనటువంటి విద్యుత్ పైన, విద్యుత్ ఉత్పత్తి పైన, ఆ విద్యుత్తులో ఉన్నటువంటి ఇబ్బందులపైన, వాటన్నిటిపైన కూడా ఈ సభకి అలాగే ఈ రాష్ట్ర ప్రజలకు కూడా వాస్తవ పరిస్థితులు తెలియాలనేటువంటి ఆలోచనతోనే ఈ శ్వేతపత్రాన్ని ఈరోజు ప్రవేశపెడతా ఉన్నాం అధ్యక్ష.
విద్యుత్ రంగంపై చర్చ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణలు చోటు చేసుకున్నాయి. జగదీష్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో 24 గంటల విద్యుత్తును అన్ని రంగాల వినియోగదారులకు అందిస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అని చెప్పారు. అప్పులు 81 వేల కోట్ల రూపాయలు పెరిగితే ఆస్తుల విలువ 1,37,570 కోట్ల రూపాయలు పెంచామని వివరించారు. తెచ్చిన అప్పుతో ఎక్కడా నష్టం జరగలేదని ఆస్తులు పెంచామని వివరించారు. యాదాద్రి ప్రాజెక్టులో అక్రమాలు అవాస్తవమన్నారు. తనపై వచ్చిన ఆరోపణలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ యాదాద్రి ప్రాజెక్టులో 10,000 కోట్ల రూపాయల మేర కుంభకోణం జరిగిందని ఆరోపించారు. సబ్స్టేషన్లో లాగ్బుక్లు చూస్తే ఇది తెలుస్తుందన్నారు. చర్చలో భాగంగా అధికారపక్షం చేసిన విమర్శలను మాజీ మంత్రి కేటీఆర్ తిప్పికొట్టారు. 50 ఏళ్లకు పైగా పాలించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో విద్యుత్ ప్రాజెక్టులు ఎందుకు చేపట్టలేదని ప్రశ్నించారు. విద్యుత్ లోటుతో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించగా తమ ప్రభుత్వం మిగులు రాష్ట్రంగా తీర్చిదిద్దిందని స్పష్టం చేశారు. చర్చలో పాల్గొన్న ఎంఐఎం శాసనసభాపక్ష నేత మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో పాత బస్తీలో 25 వేల కోట్ల రూపాయల మేర అభివృద్ధి జరిగిందన్నారు. పేదలకు 200 యూనిట్లు ఉచిత కరెంటును గత ప్రభుత్వం ఇచ్చిందని చెప్పారు. విద్యుత్ రంగంలో అసంపూర్ణంగా ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పాత బస్తీలోని ట్రాన్స్ఫార్మర్లను అప్గ్రేడ్ చేయాలని కోరారు. కాగా అంతకుముందు ఓవైసీ చేసిన వ్యాఖ్యలు చర్చను పక్కదోవ పట్టించాయి. ఆయన చేసిన వ్యాఖ్యలను శాసనసభా వ్యవహారాల మంత్రి శ్రీధర్బాబు ఖండించారు. ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు పరిపాలన సౌలభ్యం కోసం అప్పులు చేయవచ్చని, అయితే వాటిని సరైన రీతిలో వినియోగిస్తున్నామా లేదా అన్నది పరిశీలించుకోవాలని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. 2014 ముందు రాష్ట్రంలో అసలు విద్యుత్ లేనట్టుగా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాతే కరెంటు వచ్చినట్లు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతున్నారని విమర్శించారు. Bureau report, Doordarshan news.